సాక్షాత్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రాతినిధ్యం వహించేటువంటి నెల్లూరు నగరంలో ఇవాళ దోమలు ఈ విధంగా ఉన్నాయంటే ఇది ఒక సిగ్గుచేటుగా మంత్రి గారు భావించాలి.
రానున్న రోజుల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. డ్రైనేజ్ వ్యవస్థ అస్సలు బాగల.
ప్రతి ఒక్కరు దానికి డిసైడ్ అయిపోయినారు, నెల్లూరు అంటే దోమల నగరం అని.
సాక్షాత్ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ప్రాతినిధ్యం వహించేటువంటి నెల్లూరు నగరంలో ఇవాళ దోమలు ఈ విధంగా ఉన్నాయంటే ఇది ఒక సిగ్గుచేటుగా మంత్రి గారు భావించాలి. ప్రధానంగా గత ప్రభుత్వం పాగింగ్ మిషన్లతోటి ప్రతిరోజు సాయంత్రం పాగింగ్ చేయడం ద్వారా అంతో ఎంతో కొంచెం దోమలు సద్దుమణిగినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా డెంగ్యూ ఫీవర్స్, టైఫాయిడ్ ఫీవర్స్ ఈ దోమలు కుట్టడం వల్ల అనేక మంది పేద ప్రజలు ప్రధానంగా స్లమ్ ఏరియాలో ఇవాళ పాగింగ్ మిషన్లు తిరగకపోవడం కారణంగా వాళ్ళు ఆరోతులంతా పనిచేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడి పనిచేసి సాయంత్రం వచ్చి ఇంట్లో నిద్రపోదామంటే దోమల బెడదకి నిద్రపోలేని పరిస్థితి ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తాను. ఇవాళ నారాయణ గారు అతను కాక షాడో మంత్రి అని ఇంకొక ఆయన ఇంకొక ఆయన రకరకాల పేర్లతోటి ఇవాళ నగరంలో నేను తిప్పుతా ఉన్నాను, వెలగబెడతా ఉన్నానని చెప్తా ఉన్నాడు తప్పితే ఎక్కడా కూడా నగరంలో అభివృద్ధి జరగటం లేదు. అభివృద్ధి జరగకపోగా ఉన్నటువంటి అభివృద్ధిని కూడా కుంటుపరుస్తూ ఇవాళ దోమలకి ఆయనే స్వేచ్ఛగా దోమలు తిరగనిచ్చే విధంగా ప్రయత్నం చేస్తూ ఉన్నారని చెప్పేసి మేము అభిప్రాయపడతా ఉన్నాం.
నెల్లూరు టౌన్ 52 డివిజన్లలో సిస్టమ్ అనేది మార్చాల. సిస్టమ్ మార్చకపోతే రానున్న రోజుల్లో చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. డ్రైనేజ్ వ్యవస్థ అస్సలు బాగల. చెత్త తీసేవాళ్ళు ఎప్పుడు వస్తారో ఎప్పుడు పోతారో ఎవడికి తెలియదు. అసలు జనాలు ఎంతమంది ఉండారు, కూలీలు ఎంతమంది ఉండారు కూడా ఏ వార్డులో చూసినా అదే ట్రాక్టర్ వస్తుంది, ఇదే ట్రాక్టర్ తీసుకుపోయి మూలాపేట పోతుంది. అసలు నగరపాలక సంస్థలో చెత్త తీసే వాహనాలు ఎన్ని ఉన్నాయి ముందు అది ఎంక్వైరీ చేయాలా. తర్వాత నెలవారీగా బ్లీచింగ్ కానీ ఫినాయిల్ కానీ ఎంత కొంటున్నారు వాటిపైన విచారణ జరిపించాలా. ఎక్కడ కూడా సరిగా చల్లిన పాపానికి పోవటం లేదు. దోమలు చూసి విపరీతంగా వస్తుండే, దాంతో అంటువ్యాధులు విపరీతంగా అయిపోయినాయి. దాని గురించి ఎవడు కూడా మాట్లాడేవాడు లేడు.
ప్రతి సంవత్సరం యథేచ్ఛగా ఒక నెల్లూరులో అయితే 365 రోజులు ఉండే సమస్య దోమల సమస్య. ఇది చాలా అరుదుగా ప్రతి ఒక్కరు దానికి డిసైడ్ అయిపోయింది, నెల్లూరు అంటే దోమల నగరం అని. అయితే ప్రభుత్వాలు ఎన్నో చేస్తున్నాయి అంటున్నాయి, కానీ ఇక్కడైతే దోమలు మటుకు తగ్గట్లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంత శానిటైజేషన్ మీద minister narayana గారు ఈ కాలువల్లో వచ్చి పుడకలు తీసేయడం, అదేవిధంగా శానిటరీ వర్కర్స్ ఫాగింగ్ చేయడం, అదేవిధంగా చెత్త మీద కూడా చాలా సీరియస్గా చేస్తున్నారు. చేసినప్పటికీ ఇది కొన్ని వార్డుల వరకు, డివిజన్స్ వరకే పరిమితం అవుతున్నాయి. కొన్ని డివిజన్స్లో ఈ యొక్క చెత్త నిర్మూలన, దోమల నిర్మూలన అనేది చాలా వరకు జరగట్లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో వానాకాలం వస్తూ ఉంది. సో వానాకాలం వచ్చిందంటే సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. టైఫాయిడ్, మలేరియా, ఫైలేరియా ఇలాగ అనేక విధమైన వ్యాధులు వచ్చే, విష జ్వరాలు కూడా కొత్త రకాల జ్వరాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. ఇంకా ఎక్కువగా జలుబు అయిపోయినప్పుడు మనకు ఆల్రెడీ కరోనా ఫేస్ చేస్తున్నాము, అలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అయితే శానిటైజేషన్ ఎంత ఇంపార్టెంటో దాంట్లో భాగంగా ఈ యొక్క అన్ని చోట్ల కూడా కొద్దిగా బ్లీచింగ్ వేయాలి. అదేవిధంగా ఎక్కడైనా సరే ఈ యొక్క హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు కొంచెం ముందస్తుగా వచ్చి ఎక్కడైనా జ్వరాలు ఎలాంటివి ఏమైనా ఉంటే వాటి మీద చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. రీసెంట్గా ఒక కొత్త రకం అంటే మేము వింటున్నాం ఆల్రెడీ, జ్వరం వస్తే ఒకరికి వస్తుంది, ఆ ఇంట్లో వాళ్ళు ఉన్న దగ్గర ఎవరైతే ఉంటారో ఆ కుటుంబ సభ్యులందరికీ జ్వరాలు వచ్చి మొత్తం జ్వరాలు బారిన పడుతున్న పరిస్థితి ఉంది. ఇది వైరల్ ఫీవరా లేకపోతే దోమలు వస్తుందా, ఇట్లాంటివి కూడా ప్రభుత్వం దృష్టి పెట్టాల్సిన అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ ఈ దోమల నగరంలో కొన్ని ఏరియాలు అంటే కూరగాయల మార్కెట్ కావచ్చు, ఇట్లా సర్వేపల్లి కాలువ ఏరియా కావచ్చు, మోస్ట్లీ స్లమ్ ఏరియాస్లోనే ఎక్కువగా ఈ యొక్క దోమలు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆ ఏరియా మీద కూడా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. మాది 6వ డివిజను, మా డివిజన్ని కూడా బాగా చేయాలని కోరుకుంటూ నిత్యం ఫాగింగ్లు కావచ్చు, ఆయిల్ బాల్స్ కావచ్చు, రిమైనింగ్ ఏ సోర్సెస్ ఉన్నాయి ఈ యొక్క దోమల నిర్మాణానికి అవన్నీ చేయాలని కోరుకుంటున్నాము. అన్నమయ్య సర్కిల్ కావచ్చు, మామిడిలో అక్కడ ఎక్కడైతే ఓపెన్ ఏరియాస్ చాలా ఏరియాల్లో ఉన్నాయి, అక్కడ ఓపెన్ ఏరియాస్లో వాటర్ నిలవడం, పక్క లేకపోతే ఖాళీ స్థలాలకు అందరు డ్రైన్లు వదలడం, ఆ చెత్త వేయడం, వీటన్నిటి వల్ల కూడా దోమలు విపరీతంగా ఉండే పరిస్థితులు ఉన్నాయి. కానీ నారాయణ గారికి కానీ మున్సిపల్ కమిషనర్ గాని మా రిక్వెస్ట్ ఒకటే, ఈ యొక్క దోమలపై దండయాత్రని పరిపూర్ణంగా పూర్తి చేయాలని. నెల్లూరు నగరం దోమల నగరం కాదు, ఇది ఒక సుందరమైన ఆరోగ్యకరమైన నగరంగా చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా రోజ్మేరీ ప్లాంట్స్, కొన్ని రకాల మొక్కలు ఉన్నాయి, ఈ యొక్క మొక్కల వల్ల కూడా దోమలు రావు, పుదీనా, రోజ్మేరీ ఇట్లాంటివి. అదేవిధంగా గతంలో మీకు కూడా తెలుసు, ఈ యొక్క ఒక రకమైన చేప ఉంది, ఆ లార్వా మొత్తం తినేస్తుంది. అంటే ఓపెన్గా ఎక్కడైనా వాటర్లో ఉన్నప్పుడు అట్లాంటి చేపలు వెళ్తే ఆ లార్వా తినడం వల్ల కూడా దోమలు నిర్మూలించే అవకాశం ఉంది. ఇవన్నీ నారాయణ గారికి బాగా తెలుసు కాబట్టి ఆయన మేము ఆయనకి తెలుపుకునేది మేము ఒకటే, ఏ మంచి చర్యలు ఉంటాయో ఈ యొక్క దోమల నివారణకి ఆ చర్యల్ని సత్వరమే మొదలుపెట్టి ఆ యొక్క దోమలను పరిపూర్ణంగా నిర్మూలించి దోమల రహిత నెల్లూరుగా తయారు చేస్తారని కోరుకుంటున్నాం.